Nellore VR కళాశాలలో దందా నడుస్తుందా? పూర్వ విద్యార్థుల పేరుతో అక్రమ వసూలుకు పాల్పడుతున్నారా? జూనియర్ విద్యార్థిని విద్యార్థుల పట్ల ర్యాగింగ్కు పాల్పడుతున్నారా? కాలేజీ అభివృద్ధి పేరుతో కమిటీలు ఏర్పాటై తమ గ్రూపుల్లో చేరాలంటూ కొత్త విద్యార్థులను వేధిస్తున్నారా? పరీక్షల్లో పాస్ చేయిస్తామని, ఫంక్షన్లు చేస్తామని వసూలు చేస్తున్నారా? ప్రతి ఏడాది సీట్లు కేటాయింపుల్లో తమకు కొన్ని సీట్లు ఇవ్వాలని నిర్వాహకులు, అధ్యాపకులు కమిటీని డిమాండ్ చేస్తున్నారా? ఏం జరుగుతోంది ఆ కాలేజీలో? ఎందుకు పూర్వ విద్యార్థులపై నూతన విద్యార్థులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు? తెలుసుకోవాలంటే వాచ్ the N3 కథనం. నెల్లూరు విఆర్ విద్యాసంస్థలకు ఓ ప్రత్యేకత, ప్రతిష్ట ఉంది. 90వ దశకం వరకు ఓ వెలుగు వెలిగింది. ఈ విద్యాసంస్థల్లో విద్యనభ్యసించి దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. ఉన్నత పదవుల్లో, స్థానాల్లో ఉన్న ఉద్యోగులతో పాటు రాజకీయంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు చక్రం తిప్పిన నేతలను తయారు చేసిన ఘనత విఆర్ విద్యాసంస్థలకుంది. కాలక్రమేణా ఆ విద్యాసంస్థల ప్రతిష్ట మసకబారినా పేరు మాత్రం ఎవరెస్ట్ అంతా ఉంది. ఈ విద్యాసంస్థల్లో విఆర్ న్యాయ విద్యా కళాశాలకు ఎంతో పేరుంది. అయితే ఆ కళాశాల ఇప్పుడు వివాదాలకు కేంద్రమవుతోంది. కొందరు పూర్వ విద్యార్థుల పేరుతో అక్కడే తిష్టవేసి కొత్తగా చేరే విద్యార్థులను వేధింపులకు గురిచేస్తున్నారన్న విమర్శలొస్తున్నాయి. అంతేకాకుండా ఆ కళాశాల ఆవరణంలోనే ఉంటూ ర్యాగింగ్కు పాల్పడుతున్నారంటున్నారు. వీఆర్ పూర్వ విద్యార్థుల సంఘాల పేరుతో తమ గ్రూపుల్లో చేరాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే కాలేజీ డెవలప్మెంట్, నిర్మాణాలు, ఫంక్షన్లు చేయాలని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారట. అలాగే వచ్చే పరీక్షల్లో పాస్ చేయిస్తామని, అందుకోసం కొంత ఖర్చవుతుందంటూ మభ్యపెట్టి దండుకుంటున్నారంట కొందరు.
బాబు, నీకు నిన్న నువ్వు 500 ఇచ్చావు, 500 ఇచ్చావు అనే సుబ్రహ్మణ్య వ్యక్తికి డిజీ లాకరు అప్లోడ్ చేసిన దానికి 500 ఇచ్చా అని చెప్పారు. అది ఎవరు చెప్పారు? నువ్వు చెప్పావు? నువ్వు ఇచ్చావా నిజంగా 500?
నేను ఇవ్వలేదు సార్. మామూలుగా అక్కడ సార్ ఉన్నాడు, కిరణ్ సార్ అని.
ఏ కిరణ్ సార్? ఆయన పేరేం పేరు?
కిరణ్ అని తెలుసు సార్, అంతే, ఇంకేం తెలీదు. వైట్ షర్ట్ వేసుకున్నారు. ఇచ్చానని చెప్పు, మాది మేము ఏమనరు, మామూలుగా చూడు. నేను వెళ్ళనన్నాను. ఏం కాదులే చూడు, నిలబడితే ఏమనరు.
నువ్వు అతనికి ఎలా పరిచయం? నువ్వు అతనికి ఎలా పరిచయము?
మామూలుగా అక్కడికి వచ్చాను, అది లాగిన్ చేసేటప్పుడు హెల్ప్ చేశారు సారు, దానికని సార్.
అంటే బయట వ్యక్తులు ఏం చెప్పినా నువ్వు వినేస్తావా బాబు?
లేదు సార్, అంటే నాకు కొత్త కదా, మీ ఎవరని ఏం తెలియదు సార్ నాకు. మామూలుగా నిలుచుకోమంటే నిల్చుకున్నాను సార్, అంతే సార్.
తెలుసుకోవాలి కదా బాబు, తెలుసుకోవాలి కదా. ఇప్పుడు నువ్వు అలా మాట్లాడడం వల్ల ఏంటంటే ఒక ఎంప్లాయీ మీద మనం బ్యాడ్ మార్క్ వేస్తున్నాం.
అది
అర్థమైంది చెప్పేది నువ్వు? అతను exam section senior most faculty అతను, అర్థమైందా? అతను హానెస్ట్, అతను పైసా తీసుకోడు, పైసా తీసుకోకుండా హెల్ప్ చేస్తాడు అతను. అతనికి వచ్చి 5,000 శాలరీ అయినా సరే ఇప్పుడు కూడా పనిచేస్తున్నాడు, అర్థమైందా? మీరు అలాగా ఒక వ్యక్తి మీద బ్లేమ్ చేసేస్తే ఇప్పుడు మేము జేసీ గారికి కానీ లేదా మా పై అధికారికి కానీ మేమేం చెప్పుకోవాలి సమాధానం? చెప్పు దాన్ని, చెప్పు, నువ్వే చెప్పు.
సార్ నేను తెలియదు చెప్పాను సార్, నేను సారీ చెప్తున్నాను సార్, ఎన్నిసార్లు అని చెప్తాను సార్.
సారీ వద్దు బాబు, సారీ వద్దు బాబు.
అంటే నాకు తెలియదు కదా సార్, వాళ్ళు చెప్పమన్నారు, కొత్తగా వచ్చాను నేను, అప్పుడే వచ్చాను సార్, హెల్ప్ చేశారు. సరే అక్కడ నిలబడు ఏం కాదు అని వాళ్ళు చెప్పారు సార్. నేను వచ్చి నిలబడ్డాను అంతే సార్.
ఈ నెల 27న న్యాయ కళాశాలలో కొత్తగా అడ్మిషన్లు తీసుకున్న వారిని కూడా బెదిరిస్తున్నారని, వారంతా భయాందోళనకు గురవుతున్నారని అంటున్నారంతా. ఈ విషయమై కొందరు అధ్యాపకులు, సిబ్బంది వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే వారిపై ఆరోపణలు చేయడం, కొత్త విద్యార్థుల చేత అసత్య ప్రచారాలు చేయించడం వంటి చర్యలకు పాల్పడుతున్నారని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కొందరు విద్యార్థులు 2 రోజుల క్రితం వీఆర్ లా కళాశాల ప్రిన్సిపల్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. పూర్వ విద్యార్థులను తమ కళాశాల ఆవరణంలోకి కూడా రానీయకుండా చర్యలు తీసుకోవాలని, వారి దందాను అరికట్టి కళాశాల ప్రతిష్టతో పాటు విద్యార్థులకు భద్రత కల్పించాలంటూ వారు ఆ ఫిర్యాదుల్లో పేర్కొనడం విశేషం. ఈ విషయమై జిల్లా ఎస్పీ, జేసీ, నగర డీఎస్పీ, చిన్నబజారు పోలీసులు దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని వీఆర్ న్యాయ విద్యార్థులు కోరుతున్నారు.
A very good afternoon to one and all. So ఈరోజు ఈ వీఆర్ లా కాలేజ్ ముందు నిలబడుకొని, అంటే ఏదైతే వీఆర్ లా కాలేజ్ ముందు మనకి న్యాయదేవత కనిపిస్తుందో, ఈ న్యాయదేవత ముందు ఈరోజు మాట్లాడడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2 రోజుల నుంచి వీఆర్ లా కాలేజీలో ఏదైతే పరిణామాలు జరుగుతున్నాయో, అంటే దానికి సంబంధించి ఎవరైతే ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే రిమార్క్ లేకుండా ఏదైతే కొత్తగా వచ్చిన స్టూడెంట్స్కి అయితే కానీ, లేకపోతే ఫీజుల విషయంలో కానీ, లేకపోతే అటెండెన్స్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో గత 20 నుంచి 25 సంవత్సరాలుగా సహకరించిన ఈ వీఆర్ లా కాలేజ్లో అతి ముఖ్యమైన వ్యక్తి సుబ్బారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వచ్చిన ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ న్యాయదేవత ముందు ఒక వీడియో అనేది మీకు రిలీజ్ చేయబడుతుంది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే, ఈరోజు కాలేజీలో ఎవరైతే పూర్వ విద్యార్థులు ఉన్నారో, సో వాళ్ళ అక్రమ దందాలకి, వాళ్ళకు సంబంధించిన విషయాలకి దేనికి ఈ సుబ్బారెడ్డి ఎవరైతే వ్యక్తి ఉన్నారో అతన్ని సహకరించకపోవడం వలన, లేకపోతే వాళ్ళతో పాటు కలిసి ముందుకు పోవట్లేదు అంటే, మీరు కాలేజ్ అయిపోయిన పూర్వ విద్యార్థులు కదా, ఇప్పుడు వచ్చే కొత్త విద్యార్థులు కూడా మీరు చోటు ఇవ్వాలి అనేసి పూర్వ విద్యార్థులతో ఏదైతే ఉందో అది ఒక హెచ్చరిక జారీ చేసిన దానివల్ల ఇది అక్రమంగా అతని మీద అబండాలు నిందలేసి ఈ రోజు ఎంత దూరం తెచ్చుకున్నారు. ఈ తప్పుడు ఆరోపణలు ఏదైతే ఈ రోజు ఈ కాలేజ్ మీద చేస్తున్నారో ఇది ఒక వ్యక్తి మీద జరిగినది కాదు, ఏకంగా వీఆర్కి సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉందో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఈ ప్రతిష్టాత్మకంగా మన నెల్లూరు జిల్లాకి ఏదైతే కాలేజ్ ఉందో, ఈ కాలేజీకి సంబంధించిన రెప్యుటేషన్ ఏదైతే ఉందో దాని మీద దాడిగా మేము భావిస్తున్నాము. ఇక్కడ మేము ఈ విద్యార్థులు ఎవరైతే రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు అట్లాగే వీఆర్ లా కాలేజీలో మేము కూడా చదువుతున్నాం కాబట్టి, సో ఇలాంటి హేమైన చర్యని, ఇలాంటి దురాఘాతాలని ఇంకా ఏమైనా మీరు పూర్వ విద్యార్థులకి సంబంధించి ఎవరైతే ఉన్నారో మీరు దీని నుంచి తప్పుకోకపోతే కఠినమైన నిర్ణయాలు తీసుకుంటామనేసి మీ అందరికి హెచ్చరిక జారీ చేస్తున్నాము. మీరు చేస్తున్న సంగతులు కానీ, మీరు ఇప్పుడున్న పిల్లకాయలతో కలిసి ఏదైతే మీరు అక్రమ వసూళ్లు, లేకపోతే అమ్మాయిలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు, లేకపోతే కాలేజీలో మీరు అది కట్టాలి ఇది కట్టాలి అని మీరు ఏదైతే దందాలు వసూలు డబ్బులు పూర్వంగా చేస్తున్నారో ప్రతి ఒక్కటి మా దగ్గర ఏదైతే ఉందో ప్రూఫ్లతో సహా ఉండడం జరిగిందనమాట. ఈరోజు మీరు చేస్తున్న ఈ చర్యల వల్ల మా మనోభావాలు దెబ్బతిని ఇది అనేది కాలేజీకి సంబంధం లేకుండా ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మేము ఈ వీడియో అనేది రిలీజ్ చేయబడుతుంది. సో మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ఈరోజు లిఖితపూర్వకంగా ఒక వచ్చేసి రిపోర్ట్ ప్రిన్సిపల్ గారికి, అట్లాగే జాయింట్ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ జాయిన్ అయ్యే ఎవరైతే కొత్త విద్యార్థులు ఉన్నారో సో ఈ కాలేజీలో జాయిన్ అయ్యేదానికి మీరు ఎవరికి ఎలాంటి పూర్వ విద్యార్థులకు కానేసి, లేకపోతే దానికి సంబంధించి మీకు సంబంధించి ఎవరైతే ఇక్కడ జాయిన్ చేస్తున్నారో మీడియేటర్లకు కానీ వాళ్ళకి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాసుంటే మీకు ఆటోమేటిక్గా స్కాలర్షిప్ వస్తుంది, స్కాలర్షిప్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మీరు ఇక్కడ కట్టాలంటే ఎగ్జామ్ ఫీజుకి సంబంధించిన విషయమే తప్ప ఇంకా ఏ విషయంలో కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన ఎలాంటి అవసరం లేదు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకొని మీరు జాయిన్ అయ్యే వాళ్ళు ఇంకా ఈ కాలేజీకి సంబంధించి ఏదైతే ఉందో ఈ ప్రతిష్టని ఇంకా ఉన్నత శిఖరాలకి తీసుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.
CMR jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.